Hi friends, double bedroom update అండి. జవహర్ నగర్ ఏరియా ఇక్కడనైతే పెండింగ్ వర్క్ అయితే స్టార్ట్ అయింది. సార్ వాళ్ళు వస్తున్నారు, పెండింగ్ వర్క్ అయితే చేస్తున్నారండి. మొన్న మీటింగ్లో డిసెంబర్ ఫిఫ్టీన్ వరకు వర్క్ కంప్లీట్ చేసి ఇండ్లు ఇచ్చేస్తామని చెప్పారు కదా, అదే ప్రకారము వర్క్ అయితే స్టార్ట్ అయింది. పనులు అయితే చేస్తున్నారండి. బ్యాక్ సైడు పెద్ద వాటర్ ట్యాంక్ ఉండేది కదా, ఆ వాటర్ ట్యాంక్ అయితే క్లీన్ చేశారు. పాప అది చేయడానికి చాలా కష్టపడ్డారండి. దాని లోపట చాలా మట్టి, రాయలు, చెత్త అంతా ఉండే, అదంతా క్లీన్ చేపించారు. క్లీన్ చేసి వాటర్ పడేలాగా చేశారు. కానీ వాటర్ నింపడానికి మనకు వాటర్ ఎంతైతే యూజ్ అవుతుందో దానికి వాటర్ మీటర్ పెట్టాలంట. వాటర్ మీటర్ కోసము సార్ వాళ్ళు పర్మిషన్ లెటర్ ఇస్తామని చెప్పారు. నిన్న పెద్ద సార్ వచ్చారండి, వాళ్ళు పర్మిషన్ లెటర్ ఇస్తామని చెప్పారు. మొత్తం మీద వాటర్ ట్యాంక్ అయితే క్లీన్ అయిపోయింది. పెండింగ్ వర్క్ అన్నీ స్టార్ట్ అయ్యాయండి. వర్క్ అయితే చేస్తున్నారు. ఇండ్ల చుట్టూ ఉన్న డ్రైనేజ్ వర్క్ కానీ చెట్లు కానీ తీసేయడం, డ్రైనేజ్ వర్క్ చేయడం అలాంటి పనులు చేస్తున్నారు. ఇంకా ఏమేమి పెండింగ్ వర్క్స్ ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేసి ఇస్తారంట. ఆ వర్క్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు పని అయితే నడుస్తుంది. కరెంటు పని కూడా పెండింగ్ ఉన్న కరెంటు పని కూడా చేస్తున్నారండి. వర్క్లన్నీ తొందరనే కంప్లీట్ అయిపోతాయని సార్ వాళ్ళు చెప్తున్నారు. తొందరగా కంప్లీట్ చేసి అందరికీ ఇచ్చేస్తారంట. వర్క్ అయితే నడుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోనైతే చూసిన వాళ్ళు కంప్లీట్గా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ దగ్గర తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి, జవహర్ నగర్ వాళ్ళు ఎవరైనా ఉంటే తెలియని వాళ్ళకి మీరు చెప్పండి. ఈ ఇండ్లల్లో క్లీన్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని వెళ్ళి క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, పెండింగ్ వర్క్ అయితే నడుస్తుంది. వర్క్ అయితే స్టార్ట్ అయింది. డిసెంబర్ ఫిఫ్టీన్ వరకు అయితే కంప్లీట్ చేస్తామని సార్ వాళ్ళు చెప్తున్నారు. వర్క్ కంప్లీట్ అయినాక ఇస్తారంట. ప్రస్తుతం ఇప్పుడైతే వాటర్ ట్యాంక్కి క్లీన్ చేసిండ్రు, వర్క్ నడుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ జవహర్ నగర్ ఏరియాది ఇంకేదైనా అప్డేట్ ఉంటే నేను మళ్ళీ ఎంబడే మీకు వీడియో పె పెడతానండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you friends.